Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం.
దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారికి, వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్త విషయాలని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ విధంగా డిజైన్ చేసి ఇస్తుంటాము అన్న అంశాలని ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాము. అయితే వృశ్చిక లగ్నము రాశి ఏదైనా కావచ్చు, అందులో మూడు నక్షత్రాలని మనము గమనిస్తాము. అదేమిటంటే విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అయితే మనం ఏం చేస్తామంటే జనరల్గా చేసేదానికి కొద్దిగా వ్యతిరేకంగా ఎలాగంటే, వృశ్చిక లగ్నంలో పుట్టారా వారిని తీసుకెళ్లి వృషభ లగ్నంలో వారికి ఇవ్వండి, వృశ్చిక రాశిలో పుట్టారా దాని కరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి భావము వృషభ రాశి వస్తుంది. కాబట్టి ఇలాగ చేసే విధానం అయితే మనది కాదు. అయితే ఇందులో ముఖ్యంగా మనము చేసే విధానం ఎలాంటిదంటే, ఒక లగ్నంలో కానీ రాశిలో కానీ పుట్టినప్పుడు ఆ రాశిలో లేదా లగ్నములో వాళ్ళు పుట్టిన సమయంలో తీసుకున్న నక్షత్రం ఏమిటి, ఆ నక్షత్రానికి వన్ ఎయిటీ డిగ్రీలో కనెక్ట్ అయ్యే నక్షత్రం యొక్క గ్రహ కర్మ రిజిస్ట్రీ ఏమిటి, ఆ గ్రహ కర్మారిష్టిని తెలియజేసే గ్రహం ఏమిటి, భావం ఏమిటి, ఇలాంటి వాటినన్నింటినీ సంబంధపరిచి వారికి ఇలాంటి వారితో మీకు వివాహం చేసుకోవడానికి మీ జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది. ఇది మీకు ఆప్షను, ఇది మీకు బౌండరీ, ఇది మీకు ఆపర్చునిటీ, ఇదే మీకు ప్రాప్తము, ఫిక్స్ అని చెప్తాం. ఆ విధంగా చూసినట్లయితే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో కానీ వృశ్చిక రాశిలో పుట్టినట్టు విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారు నాలుగో పాదంలో పుడితే లగ్న పాయింట్గా వారు అమ్మాయి జాతకం అని నిర్ధారణ చేస్తాం. లేదండి మేము వృషభ వృశ్చిక లగ్నంలో పుట్టామంటే మా అబ్బాయి అతన్ని విశాఖ నక్షత్రం నాలుగో పాదము జరిగేటప్పుడే పుట్టాడండి, మేము టైం పీస్ పక్కన పెట్టుకొని చెక్ చేశామండి, మా డాక్టర్ కూడా కరెక్ట్గా ఇచ్చాడంటే అది నమ్మశక్యమైంది కాదు. ఎందుకంటే ప్రకృతి నుండి ఎవ్వరు కానీ ప్రకృతిని మనము ఏమాత్రం తప్పు పట్టలేం. కాబట్టి ఇక్కడ ప్రకృతి ఏం చేస్తుంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో లగ్న పాయింట్ పెడితే ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మందికి అదే సమయంలో అదే రోజున ప్రసవం జరిగినా కానీ అక్కడ పుట్టేది అమ్మాయి మాత్రమే అనేది మనం నిర్ధారణ చేస్తాం. అప్పుడు ఇది సంధి లగ్నం అన్నమాట దీన్ని. అప్పుడు విశాఖ నక్షత్రం మూడవ పాదంలో అయినా పుట్టాలి, లేదా అనురాధ నక్షత్రం ఒకటో పాదంలో అయినా పుట్టాలి అబ్బాయి అయితే. విశాఖ నక్షత్రం మూడవ పాదంలో పుడితే అది తులా లగ్నంలోకి వెళ్ళిపోతుంది. అది కాకుండా అనురాధ నక్షత్రం ఒకటో పాదంలోకి వెళ్ళింది అనుకో, అప్పుడేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది వృశ్చిక లగ్నం అయిపోతుంది. ఇది బాగా గమనించి మనం జాగ్రత్త పడాలి. ఒకవేళ వృశ్చిక లగ్నంలో పుట్టి విశాఖ నక్షత్రం నాలుగో పాదంగా ఒక అమ్మాయి అంటే ఓకే, అది ఒప్పుకోగలిగింది, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే మన లగ్న పాయింట్ని మనం ఏం చేస్తామంటే చాలా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి అది మనకు గుర్తింపుగా ఉండే విధంగా చూస్తాం. ఒకటి మరియు మూడు పాదాల్లో లగ్న పాయింట్ పడితే ఎవరికైనా కానీ అది అబ్బాయి జాతకంగా క్రియేట్ అవుతా ఉంది అని, అలాగే రెండు నాలుగు పాదాల్లో కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ ఉంటే అది అమ్మాయి జాతకంగా నిర్ధారణ చేసిన తర్వాతే మన జాతక పరిశీలన చేయడానికి ముందుకు వెళ్తాం. ఆ రీతిలో ఇప్పుడు విశాఖ నక్షత్రంలో పుట్టారు అంటే రాశిని తీసుకోమంటే రాశికి ఎలాంటి అవకాశం లేదు. రాశి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో దేంట్లోనూ పడని దాన్ని చూసేసి వీళ్ళు అమ్మాయి జాతకం వీళ్ళు అబ్బాయి జాతకం అని దయచేసి నిర్ధారణకు రాకండి. లగ్న పాయింట్ మాత్రమే బేస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళండి. దాని ప్రకారంగా రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ విశాఖ నక్షత్రంలో ఉంది అంటే వారికి వచ్చే భాగస్వామి వన్ ఎయిటీ డిగ్రీల్లో వచ్చే భాగస్వామి నక్షత్రాలు మనం తెలుసుకోవాలి. అది ఏమిటంటే ఇక్కడ కుజకర్మ మరియు చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళాలి. కుజకర్మ రిజిస్టర్ అంటే అంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు. చంద్రకర్మ రిజిస్టర్ ఏమిటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు. ఈ ఎనిమిది నక్షత్రాల కలయికతో ఎదుటి వ్యక్తి యొక్క రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండేటట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాంటి జాతకాలే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. కానీ మీకు ఆన్సర్ షీట్ తెలియదే, మేము ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుందో తెలియనటువంటి అయోమయ స్థితిలో మీరు ఉన్నారు కదా. అందుకని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఎంతవరకు ఉపయోగపడతా ఉందని నేను చెప్పగలను. అదేవిధంగా రెండో విషయం ఏమిటంటే రాశి ఏమిటి, లగ్నం ఏమిటంటే కుంభరాశి కుంభలగ్నము, కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నం. ఈ మూడిట్లో ఏ ఒకటిన్నా మీరు వివాహానికి వెళ్ళొచ్చు. మూడు లేదండి అంటే అప్పుడు కుంభంలో కానీ, కన్యలో కానీ, తులలో కానీ ఎదుటి వ్యక్తి యొక్క జాతకంలో లగ్నం అధిపతి ఉంటారు. ఆ లగ్నాధిపతి వెళ్ళి కూర్చో ఉండాలి. ఇది ముఖ్యంగా మీరు గమనించాలి. లేదా లగ్నములోనే శని అనే గ్రహం కానీ, లగ్నములోనే రాహు గ్రహం కానీ, లగ్నములోనే శుక్రుడు అనే గ్రహం ఉన్నారా లేదా చూడండి. కనీసం రాహు శుక్రుడు కానీ, రాహు శని కానీ ఉన్నారా చూడండి. లేదా శుక్రుడు శనిన ఉన్నారా చూడండి. మ్యాట్రిక్స్ లాగా ఒక గ్రహమన్నా ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. ఈ విషయాలు ఏమీ లేవండి అంటే అప్పుడు వెంటనే ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తి యొక్క జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి శనితో కానీ రాహుతో కానీ శుక్రునితో కలిసి ఏదైనా ఒక భావంలో కూర్చో ఉన్నారో చూడండి. అలాగే వెళ్తే హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుంది. దాంతో పాటు ఒకటి ఆరు ఏడు పదకొండు కాంబినేషన్ ఉందా, ఒకటి ఆరు ఒకటి ఏడు ఒకటి పదకొండు, ఒకటి ఆరు భావాధిపతులు ఏడులో కానీ పదకొండులో ఉండడము, పదకొండు ఏడు భావాధిపతులు ఆరులో కానీ ఒకటిలో ఉన్న మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒకటి ఉన్నా కానీ మీరు వివాహానికి హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ విశాఖ నక్షత్రం అనేది రాహుకర్మ రిజిస్ట్రి కలిగి ఉంటుంది కాబట్టి ఒకవేళ వీళ్ళ professions electrical, electronics, transport, automobiles ఇలాంటి వాటిలో వాళ్ళు కానీ ఇన్వాల్వ్ అయి ఉంటే అప్పుడు మీకు వచ్చే భాగస్వామి జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు దాన్ని ఇండికేట్ చేస్తాయి. అప్పుడు నాలుగులో కానీ పన్నెండులో కానీ గురువు అనే గ్రహం ఉంటారు, లేదా నాలుగో భావాధిపతి పన్నెండవ భావాధిపతి గురువు కనెక్ట్ అయి ఉంటారు. నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో మూడవ భావం మూడవ భావాధిపతి సంబంధపడి ఉంటుంది. ఇది కన్ఫామ్ అన్నమాట. ఇది లేకపోతే మీరు చేసుకునే వివాహ జీవితమే వృధా అయిపోతుంది. ఇది జాగ్రత్త గమనించాలి. తదుపరి నెక్స్ట్ అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి వారు, అది కూడా వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి వారు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారు ఎవరితో వివాహం చేసుకుంటే వివాహ జీవితం బాగుంటుంది అనేది మనం చూస్తున్నాం. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలని కుజకర్మ రిజిస్ట్రీ, అదేవిధంగా రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాలని బుధకర్మ రిష్టి వారితో వివాహానికి వెళ్తే హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుంది. అయితే ఈ యొక్క ఏడు నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండగలిగి కానీ మీరు వివాహానికి వెళితే మీకు హ్యాపీయెస్ట్ లైఫ్తో పాటు మీ ఆప్షన్ కరెక్ట్ అని అర్థమవుతుంది. మంచి వారిని సెలెక్ట్ చేసుకున్నారని అర్థం. అయితే రాశి ఏమిటి, లగ్నం ఏమిటంటే కర్కాటక రాశి కర్కాటక లగ్నము, కుంభరాశి కుంభ లగ్నం వారితో వెళ్ళండి వివాహానికి, ప్రథమ వివాహానికి. అవి రెండూ లేదనుకుంటే వారి జాతకంలో లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతి వీళ్ళ కుంభంలో కానీ కర్కాటకంలో ఉన్నారో చూడండి. ఇది హ్యాపీయెస్ట్ లైఫ్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్, ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్ ఉన్నటువంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉన్నటువంటి బాబా సంబంధం ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా లగ్నములోనే శని అనే గ్రహము లేదా లగ్నాధిపతితో శని అనే గ్రహ సంబంధం ఉందా, అలాంటి వారితో వివాహం చేసుకుని అంటాం. ఓకే అండి, ఇప్పుడు అనురాధ నక్షత్రంలో కానీ పుట్టినటువంటి వారి కుటుంబ పరంపరలో లేదా అతనే లేదా ఆమె ఏం చేస్తారంటే మెడిసిన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది, పొలిటీషియన్గా ఉండడానికి అవకాశం ఉంటుంది, లేదా తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు. అప్పుడు మీకు రాబోయే భాగస్వామి జాతకం అయితే కంప్లీట్గా చెప్పేశాను. అయితే భాగస్వామి జాతకంలో మీరు చేసే వృత్తి కూడా ఉండాలి కదా, తప్పదు కదా. అప్పుడు నాలుగు పన్నెండు భావాల్లో కేతు అనే గ్రహం ఉన్నారు. నాలుగు పన్నెండు భావాధిపతులతో కేతువు, నాలుగు నాలుగు పన్నెండు భావాల్లో కేతు ఉన్నారు చూడండి. లేదా నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్ గా అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వభద్ర నక్షత్రాలతో కనెక్ట్ అయినారో చూడండి. లేదా నాలుగు పన్నెండు ఆరు భావాల సంబంధం ఉందా చూడండి. నాలుగు ఆరు పన్నెండు, ఆరు పన్నెండు ఆరు నాలుగు ఈ కాంబినేషన్ ఉన్నటువంటి జాతకులతో మాత్రమే మీకు వివాహం జరుగుతుంది అనేది మనం నిర్ధారణ చేపిస్తాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబ విషయాలు అన్నీ, అవన్నీ వ్యక్తిగత అంటే జస్ట్ మీకు ఒక గేట్ పాస్ ని అందజేస్తున్నాను ఇందులో. దాంతోపాటు ఇప్పుడు ఇంకొక నక్షత్రం ఉంది, జ్యేష్ఠ నక్షత్రం, వృశ్చిక రా వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో. వారికి ఎవరితో వివాహం చేస్తే అద్భుతమైన జీవితం ఉంటుందంటే రోహిణి నక్షత్రం వారితో వద్దు అని అంటుంటారు. రోహిణి కాకుండా ఉత్తర ఉత్తర కానీ తర్వాత పూర్వాష నక్షత్రాల వారితో చేయొచ్చు. అదేవిధంగా తదుపరి నక్షత్రాలు మృగశిర నక్షత్రం వారితో కానీ, హస్త నక్షత్రంతో కానీ, లేదా ఉత్తరాష నక్షత్రం వారితో చేయొచ్చు అని చెప్తుంటాను. కానీ ఇక్కడ ఇంకొక రహస్యాన్ని కూడా మీకు అందజేస్తున్నాను. అదేం అదేమిటంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎక్కువగా మాట మీద నిలబడలేనటువంటి పరిస్థితులు. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి ముఖ్యంగా ఈ యొక్క రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల వారితో కనెక్ట్ అవుతుంది. కానీ రోహిణితో చేయవద్దని చెప్పాను. అదేవిధంగా మృగశిర నక్షత్రంతో కూడా వద్దు, హస్త మరియు ఉత్తరాషాఢ నక్షత్రం వారితో చేయండి, హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉండడానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి రాశి ఏమిటి, లగ్నం ఏమిటి? కర్కాటక రాశి, కర్కాటక లగ్నం కానీ, అలాగే మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నము, ఈ నాలుగు ఆప్షన్లు ఏ ఒక ఆప్షన్ తీసుకున్నా కానీ అద్భుతమైన వివాహ జీవితం అనేది ఈ జ్యేష్ఠ వారికి ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ లగ్నములోనే సూర్యుడు, లగ్నములోనే చంద్రుడు, లగ్నములోనే కుజుడు అనే గ్రహాలు ఉన్నాయా చూడండి. లేదా లగ్నాధిపతి వెళ్ళి సూర్యునితో గాని చంద్రునితో గాని కుజునితో గాని సంబంధపడిందా కూడా చూడొచ్చు. అలాంటి వారితో వివాహం చేస్తే బాగుంటుంది. ఒకటి రెండు నాలుగు ఐదు భావాలు భావాధిపతుల సంబంధము మ్యాట్రిక్స్ కాంబినేషన్ కానీ తీసుకొని కానీ వీళ్ళు వివాహానికి వెళితే అద్భుత వివాహ జీవితం ఉంటుంది. అయితే జ్యేష్ఠ నక్షత్రం అనేది చంద్రుని కర్మారిష్టి కలిగి ఉంటుంది కాబట్టి వారు మోస్ట్లీ ఏం చేస్తుంటారంటే ఈ యొక్క ప్రొఫెషన్లో తీసుకున్నట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, హోటల్ మేనేజ్మెంట్ చేయడం కానీ, లేదా మెరైన్ సంబంధమైన వృత్తుల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకి వచ్చే భాగస్వామి జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు దాన్ని మనకి ఇండికేట్ చేస్తాయి. నాలుగో భావంలో కానీ పన్నెండవ భావంలో కానీ శుక్రుడు కానీ లేదా రాహు ఉండడము, లేదా నాలుగో భావాధిపతి కానీ లేదా పన్నెండవ భావాధిపతి శుక్రుడు సంబంధపడము, నాలుగు మరియు పన్నెండు భావాలు భావాధిపతులతో ఒకటో భావం సంబంధపడడం అనేది ఉంటుంది. ఈ విధంగా మనము వారి యొక్క ప్రొఫెషన్ని, వారి యొక్క గ్రహాల యొక్క కర్మారిషిని, నక్షత్రాల యొక్క కర్మారిషిని, తర్వాత వచ్చి ఇవన్నిటిని కూడా మనం ఏం చేస్తామంటే ఒక క్యాల్కులేషన్ లాగా, ఒక క్యాల్కులేటెడ్ మైండ్తో, డిటర్మినేషన్ ఆఫ్ మైండ్తో లెక్కలు కట్టి ఇలాంటి వారితో వివాహం చేసుకోండి, మీ వివాహ జీవితం బాగుంటుందని మనం డిజైన్ చేస్తుంటాం. మీరు ఎలాంటి తప్పిదములు లేకుండా ముందుకెళితే వివాహ జీవితం బాగుంటుందండి. తప్పిదములన్నీ చేసి ఆ తర్వాత తీసుకొస్తారు జాతకం, ఏమండి మా ఇద్దరికి మ్యారేజ్ అయిందండి, మా వివాహ జీవితం ఎలా ఉంటుందని. ఎలా ఉండేది ఏంటి, చేసేవన్నీ తప్పులు చేసి ఇప్పుడు వివాహ జీవితం మారిపోతుందా? మారదు కదా. అదేదో prevention is better than cure అన్నట్టుగా మొట్టమొదటే మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడే ఎవరితో వివాహానికి వెళ్ళాలి, ఎవరితో వెళ్ళకూడదు, వెళ్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు గురవుతాయి, అందుకని మనం దేన్ని అవాయిడ్ చేయాలని తెలుసుకొని కానీ ముందుకెళ్తే మీ వివాహ జీవితం బాగుంటుందని చెప్పగలిగేదే డిఎన్ఏ ఆస్ట్రాలజీ. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఆ విధంగా డీకోడ్ చేసి చక్కటి ఫలితాలను మీకు అందజేయడానికి ముందుకు వస్తా ఉంది. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.